హలో, పల్లెటూరుల్లో ఉన్నవాళ్ళు ఆదాయం కావాలనుకున్నవారు తాటాకు బుట్టలు కూడా తయారు చేసి అమ్ముకోవచ్చు. ఈ విధంగా కూడా ఆదాయం వస్తుంది. ప్లాస్టిక్ ఇవన్నీ మానేసేసి తాటాకు బుట్టలు తయారు చేసుకుని దాంట్లో సప్లై చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అనేది కూడా రోగాల బారిన పడుతున్నాము. భూమిలో వేసిన ఎన్ని సంవత్సరాలు ఉన్నా అది కరగదనే మాట వినిపిస్తుంది కదా. తాటాకు బుట్టలు అయితే బాగుంటాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. దాంట్లో వాడిన వస్తువులు, తినుబండారాలు ఏవైనా సరే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తెలుసుకుని చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, రోగాల బారిన పడకుండా కొంచెం తప్పించుకున్న వాళ్ళు అవుతాము. పైగా చిన్నపాటి వాళ్ళకి ఆదాయం కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.